మటన్ కొత్తిమీర కర్రీకి నేను కొబ్బరి నూనెతో చేస్తున్నాను. నూనె కొబ్బరి నూనె కదా, ఎక్కువసేపు అక్కర్లేదు, టక్మన అయిపోతుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేగుతూ ఉంటాయి. ముందుగానే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో పెరుగు, ఒక నిమ్మకాయ, తర్వాత కొంచెం అంటే కారం లేకుండా చేస్తున్నాను, కారం వేయకుండా, ఎండుమిర్చి కారం లేకుండా. సో దీంట్లో పెప్పర్ పౌడర్ వేసాను, ఉప్పు, పసుపు ఇంతే వేసి నానబెట్టాను అనమాట. ఇలా వచ్చాక టమాటా ముక్కలు, నేను కుక్కర్లో వండట్లేదు, కుక్కర్ గిన్నె వాడుతున్నాను అంతే. మందమైన గిన్నెలో వండితే కూర రుచిగా ఉంటుందని. మటన్ నానబెట్టిన మటన్ వేసేస్తున్నాను. దీన్ని 10 నిమిషాలు ఉడకనిద్దాం మూతేసి. కొత్తిమీర, పచ్చిమిర్చి నూనెలో వేయించి పెట్టుకున్నాను, దీన్ని రుబ్బుతాను అనమాట. కొత్తిమీర, పచ్చిమిరపకాయ అనమాట రుబ్బింది. అల్లం చిల్లిపాయ ఇందాక నానబెట్టిన దాంట్లో వేసాను కాబట్టి ఇక మళ్ళీ సపరేట్గా ఇట్లా. దినుసులు మిరియాలు, లవంగం, పట్ట, జీడిపప్పు, బాదం పప్పు, ఎండుమిర్చి, ఈ పట్ట, అదే ఆకులు, తర్వాత సాజీరా కొంచెం వేసాను. ఇవన్నీ వేయించాను అనమాట. ధనియాలు కొంచెం ఇవన్నీ వేయించేసి, కొత్తిమీర కదా అందుకని ధనియా ఎక్కువ వేయలేదు. ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను. ఇదే మసాలా ఇంకా రుబ్బి పోసేస్తా. ఇది కూడా 10 నిమిషాలు అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం. మటన్ ఉడికింది, ముక్క ఉడికింది. సో ఇప్పుడు ఈ కొత్తిమీర వేద్దాం. రుబ్బి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చి కొంచెం నీళ్ళు వేసి కలుపుతాను. కొత్తిమీర వేసాక ఇంకొంచెం ఇంకో 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుంటాం.
రుబ్బిన మసాలా. మసాలా వేసి ఇప్పుడు ఉప్పు కారాలు చూసి అవసరమైతే ఇది ఈ స్టేజ్లో వేసేసుకొని మూత పెడితే, ఇది జీడిపప్పు అది కూడా పడింది కాబట్టి కొంచెం చిక్కదనం వస్తుంది అనమాట కర్రీ. 10 నిమిషాల తర్వాత దించేయటమే, అయిపోయింది. ఇంకా తింటమే. కొత్తిమీర మటన్ కర్రీ
నాన్న, ఎందుకు నాన్న 10 లైఫ్లో?
అండ్ వేడి వేడిగా వైట్ రైస్.